మిత్రులారా మిత్రులారా అందరికీ నమస్తే. మనం ప్రముఖ నాయకులు పెళ్లూరి విజయకుమార్ గారితో ఉన్నాం. సార్ చెప్పండి, మీరు గతంలో బీసీ లీడర్గా ఉన్నారు, ఇప్పుడు జ్యోతిరావు పూలే ఐడియాలజికల్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నారు. ఎందుకు ఈ మార్పు ఎందుకు జరిగింది?
పొలిటికల్గా ముప్పై సంవత్సరాల పీరియడ్లో పొలిటికల్ తిరగడం జరిగింది. నేను ప్రధానంగా సిపిఐ పార్టీ ఆర్గనైజేషన్లో పనిచేశాను. ఆ తర్వాత తొంభై ఆరులో సుమారుగా తొంభై నాలుగు తొంభై ఆరులో మా పార్టీ నుంచి బయటికి రావ బయటికి రావడం అంటే తొంభై తొమ్మిదిలో బయటికి రావడం జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో కొంతకాలం కొనసాగాను. రెండు వేల పీరియడ్లో తెలంగాణ ఉద్యమ కార్యక్రమాల్లో బీసీ ఆర్గనైజేషన్గా పనిచేయడం జరిగింది. నా నేను స్వతహాగా మున్నూరు కాపు కమ్యూనిటీ, ఆ కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ముందుకెళ్ళడం జరిగింది. తర్వాత మాకున్న దీని ప్రకారంగా బీసీ ఆర్గనైజేషన్ కూడా సరైన ఒక సక్రమైన దీంట్లో లేదు. ఎందుకంటే ఈ కుల సంఘాలన్నిటి కూడా ఎక్కడో ఒక చోట తలొగ్గి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కుల సంఘాలపై పార్టీలలో ప్రజల్లో మంచి అభిప్రాయం కానీ అనిపించలేదు. కుల సంఘాల్ని కొద్దిగా చులకనగా చూసే పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ కుల సంఘాలు పార్టీలు వద్దనే ఆలోచనతో రెండు వేల పద్నాలుగు తర్వాత మేము మహాత్మా జ్యోతిబా పూలే ఐడియాలజీ సొసైటీ అనే ఒక ఆర్గనైజేషన్ ఎంచుకున్నాము. దానిపైనే బాగా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమ కార్యక్రమంలో తొమ్మిది ఎనిమిది తొమ్మిది కార్య పీరియడ్లో పద్నాలుగు వరకు మా సంఘం నుంచే చేశాము, బీసీ సంఘం నుంచి. మహా ఆ తర్వాతనే మహాత్మా జ్యోతిబా పూలే ఐడియాలజీ సొసైటీ అని ఒక చేసి మా సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో మా సంఘ ఆద్య ఆరాధ్యుడైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని పెట్టాలని ప్రయత్నం చేశాము. అప్పుడు ప్రభుత్వం సహకరించకపోవటం వల్ల కొంతకాలం దానిపైన కూడా పోరాటం చేసిన తర్వాత విగ్రహాలు గవర్నమెంటే తీసుకొచ్చి ఊరు బయట పెట్టడం జరిగింది. అంటే ఊరు బయట అంటే ఈ బీసీలు, ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఏ కార్యక్రమం అయినా బ ఊరు బయటనే చేసుకోవాలనే విధంగా ఎలా అయితే ఎస్సీ ఎస్టీలని బయట ఊరు బయట పారదోలారో ఆ విధంగానే ఆ నివాసాలను అక్కడ పెట్టి తండాలుగా గూడాలుగా ఉంచారు. ఆ విధంగానే ఉండాలన్నట్టుగా ఉంది. కాబట్టి ఖమ్మం నగరానికి నడిబొడ్డున పెట్టాలని మేము ప్రయత్నం చేస్తే ఆ విగ్రహాన్ని తీసుకుపోయి ఊరు బయట అయినటువంటి బండపాలెం దగ్గర పెట్టారు. పెట్టి ఏదో తూతు మంత్రంగా గవర్నమెంట్ ఉద్యమ పార్టీ అయినటువంటి తెలుగుదేశం టీఆర్ఎస్ గవర్నమెంటు దాన్ని ఆ విధంగా చేయటం వల్ల మాకు మనస్తాపం చెంది మరలా మేము ఖమ్మం పట్టణంలో నడిబొడ్డున పెవిలియన్ గ్రౌండ్ దగ్గర మహాత్మా జ్యోతిరావు, సావిత్రిబాయి పూలే విగ్రహాలు పెట్టుకొని ఆ కార్యక్రమాన్ని స్వచ్ఛందంగా చేసుకుంటూ పోతున్నాము. అలాగే ఈ మధ్యకాలంలో అంబేద్కరు జయంతి ఉత్సవాలు కలుపుకొని మహాత్మా జ్యోతిబా మరియు అంబేద్కర్ జయంతి ఉత్సవాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం ఉమ్మడిగా. అన్ని సంఘాలు, అన్ని కుల సంఘాలు కూడా మాతో పాటుగా అంబేద్కరిస్టులు అందరూ, పూలేయిస్టులు, అంబేద్కరిస్టులు, బుద్ధిస్టులు అందరూ కూడా మాతో కలిసి వస్తున్నారు. ఆ కలిసి కార్యక్రమాలు చేసుకున్నాము. ఈ మధ్యకాలంలో జరిగిన పరిణామాల్లో అసెంబ్లీ ఎన్నికలు రావడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఉద్యమ తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా సపోర్ట్ చేయాలని ఒక ఆలోచన పైనుంచి సీమా శ్రీనివాసరావు గారు మా రాష్ట్ర అధ్యక్షులు, ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి K doctor K V Krishnarao steering committee chairman, state chairman గారు అందరి ఆదేశాల మేరకు మేము కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు మేము కృషి చేశాము. దా
సార్ చెప్పండి, ఖమ్మం, నల్గొండ, వరంగల్ నియోజకవర్గాలకు సంబంధించి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎలక్షన్ గెలుపుపై, గెలుపు అభ్యర్థిపై మీ అభిప్రాయం చెప్పండి.
ఈరోజు జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకి మేము ఈ నెల రోజుల్లో మా వంతు కృషి చేశాము. అది కూడా కారణం ఏంటంటే గత ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల్లో మేము కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం తెలంగాణ ఉద్యమ ఫోరం నుంచి పనిచేయడం జరిగింది పనిచేయడం జరిగింది అది అవి దానిలో విజయం సాధించారు.
నా వైపు చూడండి, నా వైపు చూడండి.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. దాని తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. రఘురామ్ రెడ్డి గారికి కూడా పనిచేశాము. ఆ తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్ ఈరోజు జరుగుతుంది. ఈ ఎన్నికల్లో కూడా మళ్ళా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి మూడు జిల్లాలకి కలిసి వచ్చాయి ఈ ఎన్నిక. ఈ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నకి మేము సపోర్ట్ చేశాము. కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసుకొని పనిచేశాము. గెలుపు తీన్మార్ మల్లన్న వైపే ఉంటుందని చెప్పేసి మా అంచనా. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకి కావాల్సిన ఓటింగ్ నాలుగు లక్షల అరవై వేల చిల్లర ఉన్నాయి. దానిలో నుంచి ఒక సిక్స్టీ పర్సెంట్ ఈరోజు పోలైనట్టుగా మా అంచనా. ఆ అంచనా ప్రకారం యాభై ఎనిమిది అరవై శాతం పోలై పోలవుతుంది కాబట్టి ఓ రెండు లక్షల ముప్పై ఐదు వేలు నలభై వేల ఎనభై వేల ఓట్లు దాకా పోలవుతాయని అంచనా వేసుకున్నాము. దాంట్లో ఖమ్మం జిల్లా నుంచి నలభై వేల ఓట్లు నలభై నలభై ఎనిమిది వేల ఓట్ల దాకా పోలేయని చెప్పేసి మాకున్న రిపోర్టు. మిగిలిన వరంగల్, నల్గొండ రెండు జిల్లాల్లో నుంచి ఎక్కువ శాతం పట్టభద్రుల ఓటింగ్ ఉంది. ఆ రెండు జిల్లాల్లో కూడా పట్టభద్రుల ఓటింగ్ కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేశారు కాబట్టి అన్ని కుల సంఘాలు కూడా సపోర్ట్ చేసినాయి. ఆ విధంగానే ఖమ్మం జిల్లాలో మున్నూరు కాపు, నల్గొండ జిల్లా మున్నూరు కాపు, వరంగల్ జిల్లా మున్నూరు కాపు సంఘాలు కూడా వీటిని సపోర్ట్ చేసి అతను తెలంగాణలో వచ్చినటువంటి ఉప ఎన్నిక మొదటి ఎన్నిక. ఈ మొదటి ఎన్నికలో ఈసారి బీసీలకి ఏ పార్టీ ఇవ్వలేదు కాబట్టి బీసీ అయినటువంటి తీన్మార్ మల్లన్నకి గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇద్దరూ రెడ్డిస్ అయ్యారు కావటం వల్ల ఎక్కువ శాతం బీసీ బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా తీన్మార్ మల్లన్నకే సపోర్ట్ చేశారు కాబట్టి విజయం గ్యారంటీగా ఉంటే వంద శాతం విజయవంత విజయం గెలుపు గెలుపు కా దగ్గరలో ఉన్నాడు కాబట్టి అతను పోయినసారి కూడా గెలవటానికి అతి తక్కువ దీనిలో ఓడిపోవడం జరిగింది. ఇండిపెండెంట్ కూడా అంత చరిష్మా చూపించాడు కాబట్టి ఈసారి కంపల్సరీ గెలుస్తాడు.
సార్, తెలంగాణ ఉద్యమకారుల మద్దతు ఇచ్చారు, దానికి గల కారణాలు చెప్పండి. మీరు కూడా తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు ఉద్యమకారులుగా.
తెలంగాణ ఉద్యమకారులు ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, ఉద్యమ పార్టీ అయినటువంటి కేసీఆర్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ఉద్యమకారుల్ని ఎక్కడైతే విస్మరించాడో ఆ విస్మరణే వాళ్ళందరికీ శాపంగా మారింది. ఆ శాపమే ఒక ఒక పర్సెంటేజ్ తగ్గినా రెండోసారికి వచ్చేసరికి ఎన్నికల్లో అతని గెలుపుకి ఎవరు కూడా సుముఖత వ్యక్తం చేయలేదు, ప్రజలే ఓడించారు.
ఎన్నికల మీద మీ విశ్లేషణ ఏంటి? ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల మీద.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో కావలసినంత చరిష్మా గల నాయకుడుగా తీన్మార్ మల్లన్నే గుర్తించారు. అందుకే Congress party, all India Congress party గుర్తించి అతనికి టికెట్ ఇవ్వడం జరిగింది. గత ఎన్నికల్లో రెండో ప్లేస్లో ఉన్న అతను అటువంటి అతి తక్కువ ఓటింగ్తో ఓడిపోవడం జరిగింది. రెండో ప్లేస్లో అతనే ఉన్నాడు కాబట్టి ఈసారి గెలుపుకి చాలా సునాయాసమైనటువంటి ప్రయాణం జరుగుద్దనే ఉద్దేశంతో అతన్ని క్యాండిడేట్గా ఎన్నిక చేశారు.
సార్ చెప్పండి, భవిష్యత్తు కార్యాచరణ ఏంటి, ఏం చేయబోతున్నారు?
మేము మా మహాత్మా జ్యోతిబా పూలే ఐడియాలజీ సొసైటీ ఆధ్వర్యంలోనే ఏ కార్యక్రమం చేస్తాము. రెండోది, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నుంచి ఏ పిలుపు వచ్చినా ఆ పిలుపు మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. రెండోది, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నుంచి మాకు మా ఉద్యమకారులకి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రకటించాడో రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తా అని చెప్పాడు అసెంబ్లీ ఎన్నికల ముందు, అలాగే పెన్షన్ ఇస్తా అన్నాడు. మేము కూడా కోరుకుంటున్నాము, స్వతంత్ర సమర యోధుల్లాగా మాకు కూడా హెల్త్ కార్డు, ప్రయాణం కార్డు, రెండోది పెన్షను, మూడోది మాకు నివాస స్థలంగా రెండు వందల యాభై గజాలు ఇస్తా అన్నాడు. ఎక్కడైనా మాకు ఈ నివాస ప్రాంతాల్లో ఎక్కడైనా సరే మాకు రెండు వందల యాభై గజాలు స్థలాన్ని కేటాయించి, అలాగే పెన్షన్ ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ ఏర్పాటు చేసి, ఎక్కడ ఏ సమయంలో రెండు వేల నుంచి మేము ఈ ఉద్యమంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు మా అందరికి కూడా దగ్గర దగ్గర అందరూ అరవై యాభై అరవై క్రాస్ అయిన వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఇక నెక్స్ట్ మళ్ళా స్థితిగతులు మంచిగా లేవు, ఆరోగ్యాలు బాగాలేవు. కాబట్టి అందరూ కూడా ఉద్యమ కాలంలో బాగా పనిచేశారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత బయట నుంచి వచ్చిన వాళ్ళనే వాళ్ళు మోసారు తప్ప ఉద్యమకారులు ఎక్కడా పట్టించుకోలేదు. కాబట్టి వీళ్ళందరి స్థితిగతులు, ఆర్థిక స్థితిగతులు సరిగా లేవు. కాబట్టి కంపల్సరీ హెల్త్ కార్డు, ప్రయాణం కార్డు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మా పోరాటం. దానికి మా రాష్ట్ర అధ్యక్షుడు సీమా శ్రీనివాసరావు ప్రణాళిక రూపొందించారు. దాన్ని మా state committee forum steering committee అధ్యక్షులు ఉన్నారు, చైర్మన్ గారు. వారు ఇచ్చిన పిలుపు మేరకు మేము ఏదైనా సరే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏర్పడింది కాబట్టి రేవంత్ రెడ్డి పైన కూడా మళ్ళా ఉద్యమకారులుగా మేము మా కోరికల కోసం మేము పోరాడతాం, వాటిని సాధిస్తాం. మరి ఎప్పటికైనా సరే మా ఉద్యమకారుల్ని చూసుకోవాల్సిన బాధ్యత ఆయనకు ఉంది రేవంత్ రెడ్డి గారికి. కాబట్టి మా కార్యక్రమాల్ని కొనసాగిస్తాం, నిరంతరం నిరంతరామంగా నిర్విరామంగా కొనసాగిస్తాం.